హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Chanakya's Neethi. ఒకటి గుర్తుపెట్టుకో, ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. భరించడం నేర్చుకుంటే బ్రతకడం సులభం. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం తెలిస్తే మనశ్శాంతి దానంతట అదే వస్తుంది. నిజమే కదా? అందమైనది ఎప్పుడూ ఆశ పెడుతుంది, ఇష్టమైనది ఎప్పుడూ కష్టపెడుతుంది. నువ్వు యుద్ధం గెలిచే వరకు ఏ శబ్దం కూడా చెయ్యకు. ఎందుకు అంటే నీ విజయమే ప్రపంచానికి పెద్ద శబ్దమై వినిపిస్తుంది. గుర్తుంచుకో, అలా వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవ అయినప్పుడు ఒక్క అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఒక్క క్షణం ఓడినా జీవితాంతం గెలుస్తావని గుర్తుంచుకో. ఎప్పటి వరకు నువ్వు పనికొస్తావో అప్పటి వరకే తలుచుకుంటుంది ఈ లోకం. అవసరమైనవి ముట్టించిన తర్వాతే వెలిగించిన అగ్గిపుల్లను ఆర్పేసి విసిరేసే పద్ధతి మనది. నిజమే కదండి? గుర్తుంచుకో, తెగిపోయిన దారానికి ఎన్ని మడులు ఉన్నా అది ముడిలాగానే అనిపిస్తుంది. ముడి పడినా అందుకే తెంపుకునే ముందు ఆలోచించాలి, అది దారమైనా బంధమైనా. అలాగే తులం బంగారం అక్క చెల్లెల్ని విడదీస్తుంది. అయితే గజం స్థలం అన్నదమ్ముల్ని దూరం చేస్తుంది. 3 అంగుళాల నోటు 6 అంగుళాల మనిషిని ఆడిస్తుంది. అర అంగుళం నాలుక 6 అడుగుల మనిషిని గాయపరుస్తుంది. చిన్నదే కదా అని చులకనగా చూస్తే మర్చిపోలేని బాధని ఇస్తుంది. గుర్తుపెట్టుకో. జీవితం అనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. రంగస్థలంలో నీవు నేను అందరం పాత్రధారులమే. రాసేవాడు పైన ఉన్నాడు, నటించేవాళ్ళు మనతోనే ఉన్నారు. పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడనే నమ్మకం, ఇతరులకు హాని చేసేటప్పుడు ఆ దేవుడు చూస్తాడని ఎందుకు తెలియదు? ఎందుకని? తినడానికి తిండి లేని స్థాయి నుంచి తినడానికి సమయం లేని స్థాయికి వెళ్ళడం కాదు విజయం అంటే. మనం మనశ్శాంతిగా తింటూ మన ప్రక్కన మరొకరికి మనస్ఫూర్తిగా పెట్టే స్థాయికి వెళ్ళడమే అసలైన విజయం అంటే. తండ్రి ఆస్తిని పంచుకోవడం కాదు, తండ్రి సంపాదించి పెడితే డబ్బును పొందడమూ కాదు, తండ్రి ఆశయాన్ని కూడా పంచుకోవాలి. కోరిక కొన్నాళ్లే బ్రతికిస్తుంది, ఆశ చచ్చేదాకా బ్రతికిస్తుంది. కానీ ఆశయం చావే లేకుండా చేస్తుంది. అయితే నీ మొదటి విజయం ఏమిటో తెలుసా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్మడం. ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో విజయం సాధించినట్లే. గుర్తుంచుకో, ఇష్టంతో చేసే పని శక్తిని పెంచుతుంది, కష్టంతో చేసే పని శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయడానికి ప్రయత్నించు. ఓటమి, ఒంటరితనం ఈ రెండు జీవితంలో చాలా నేర్పిస్తాయి.
ఒకటి ఎలా గెలవాలని నేర్పిస్తే ఇంకొకటి ఎవరిని నమ్మాలో, ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. జీవిత సత్యం చెప్పనా? ఖరీదైన వస్త్రము ధరించిన విడువక తప్పదు, ఎంత పంచామృతాలు తిన్నా విసర్జించక తప్పదు, ఎంత ఖరీదైన కారెక్కినా దిగి నడవక తప్పదు, ఎంత ఎత్తుకు వెళ్ళినా తిరిగి నేలపైకి రాక తప్పదు, ఎంత గొప్ప ప్రదేశాలు చూసినా కూడా తిరిగి నీ సొంత గూటికి రాక తప్పదు, ఎంత గొప్ప అనుభూతి పొందినా కూడా తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు. నిజమే కదండి. నీవు సంతోషంగా ఉండాలని కోరుకుంటే సంతోషంగానే ఉంటావు. నీవు బాధల్లో ఉండాలని కోరుకుంటే బాధల్లోనే ఉంటావు. ఏదైనా నీ మనసు పైన, నీ ఆలోచన ధోరణిపైన ఆధారపడి ఉంటుంది. దీనిని మన పూర్వీకులు యద్భావం తద్భవతి అని అంటారు. గుర్తుపెట్టుకో, అందాన్ని చూసి ముస్తాబైనట్టు నిన్ను చూసి ఇంకొకరు మారాలి. అందుకే నీవు ఎప్పుడూ కూడా అద్దంలా జీవించాలి. ఎవరో అడిగారు, మధ్యాహ్నం భోజనం చెయ్యడానికి సరైన సమయం ఏదని. అప్పుడు నేను చెప్పాను, ధనవంతుడికైతే అతనికి ఖాళీ ఉన్నప్పుడు, పేదవాళ్లకైతే అతనికి ఉన్నప్పుడు కాదంటారా? అయితే మన మీద మనకే అసహ్యం వేసే సందర్భం ఏమిటో తెలుసా? మనకి విలువ ఇవ్వని వాళ్ళకి మన మనసులో చాలా ఉన్నతి స్థానం ఇచ్చినప్పుడు. నిజమే కదండి. ఎదుటివాడు మంచివాడు చెడ్డవాడు అని వేలు పెట్టి చూపించే హక్కు ఎవరికీ లేదు. ఎవరి జీవితం వారిది. నచ్చితే మాట్లాడు, లేకపోతే వదిలే. అయితే మితిమీరే నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం అంత గట్టిగా తగులుతుంది. గుర్తుపెట్టుకో. అయితే అదుపు తప్పి కింద పడితే ఆదుకోదు ఈ లోకం. దారిలోకి చీకటైతే తోడు రాదు. అయితే చేజారి దూరమైతే చేరుకోదు ప్రేమ. అలసిపోయి కన్ను మూస్తే ఆపలేదు బంధం. అందుకే నిన్ను నువ్వు నమ్ముకో, నువ్వే ముందుకు సాగిపో. నిజమే కదండి. నీకు చదవడం తెలుసాలే, కానీ ప్రతి మనిషి ఒక పుస్తకమే. అయితే ప్రతీకారం కోసం నువ్వు ఏమీ చెయ్యకు, కాలమే సమాధానం చెబుతుంది. అయితే దేవుడు కొట్టే దెబ్బ భయంకరంగా ఉంటుంది. భర్తకు భార్య సగమవుతుందేమో కానీ భార్యకు మాత్రం భర్తే సర్వస్వమవుతుంది. భర్తకు ఎన్నో సంతోషాలు ఉంటాయి, కానీ భార్యకు మాత్రం అన్ని సంతోషాలు భర్తే. నిజమే కదండి. ఏ మనిషికి జీవితాంతం ఎవరూ తోడు ఉండరు. కొందరు ఎక్కువ కాలం, కొందరు తక్కువ కాలం తోడు ఉండగలరు. వారు తల్లి, తండ్రి, భార్య, భర్త, కొడుకు, కూతురు ఎవరైనా కావచ్చు. మనిషికి జీవితాంతం తోడుండేది మాత్రం గుండె ధైర్యం ఒకటే అని గుర్తుపెట్టుకో.
అయితే నీకు అవసరమయ్యే డబ్బును కూడా నువ్వు సంపాదించలేకపోతే నీ జీవితం ఎందుకు? ఇతరుల మీద ఆధారపడి జీవించడం మంచిది కాదని తెలుసుకో. ఎవరి డబ్బుతో ఇల్లు గడుస్తుందో వాడే ఆ ఇంటి యజమానవుతాడు. లంచం తీసుకునేవాడి ఇంటికి ఎంతమంది యజమానులు ఉంటారో మీరే ఆలోచించండి. ఈ కాలంలో మనిషి బ్రతకాలి అంటే ఏం అవ్వదని ధైర్యమని ఉండాలి, లేదా ఏమైనా అవ్వగలనని తెగించే ధైర్యం ఉండాలి. అనుక్షణం ద్వేషించుకుంటూ కల్తీ మనుషుల మధ్య ఇష్టం లేకుండా జీవించడం కంటే నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ ఒంటరిగా జీవించడమే చాలా మేలు. నిజమే కదండి. గుర్తుపెట్టుకో, ఓర్పులేని సంసారం, పొదుపులేని జీతం, అదుపులేని జీవితం గాలిలో దీపంతో సమానం. నిలబడాలంటే కష్టం. నవ్వడానికి ఖర్చు లేదు, కానీ నవ్వడం మర్చిపోతేనే మందులకు చాలా ఖర్చు చేయాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండు. ఒకటి గుర్తుపెట్టుకో, మన జీవితంలో వచ్చేవి పోయేవి మూడు. ఒకటి పేదరికం, రెండు వ్యాధి, మూడు డబ్బు. వచ్చినా వదిలిపోనివి మూడు. ఒకటి కీర్తి, రెండు జ్ఞానం, అలాగే మూడు విద్య. పోతే రానివి మూడు. ఒకటి కాలం, రెండు యవ్వనం, మూడవది పరువు. వెంట వచ్చేవి మూడు. ఒకటి పాపం, రెండు పుణ్యం, అలాగే మూడు నీడ. ఎన్ని మతాలు ఉన్నా అసలైన మతం మానవత్వం. అయితే గుర్తుపెట్టుకో, నిజం చెప్పాలంటే నీతి ఉండాలి, మంచి చెయ్యాలంటే మనసు ఉండాలి. నిజమే కదండి. నీ గొప్పతనం ఖరీదైన బట్టల్లో, ఖరీదైన బైకుల్లో కాదు. నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాల్లో చిరునవ్వులు కనిపిస్తాయో అదే నిజమైన గొప్పతనం. మనిషిలా అందరూ బ్రతుకుతారు, కానీ మంచి మనుషులా కొందరే బ్రతుకుతారు. అయితే భార్యను కాదని పరస్త్రీతో సంబంధం కోసం ప్రయత్నించే మగాడు చెప్పే 5 పచ్చి అబద్ధాలు. ఒకటి, నాకు ఇష్టం లేని పెళ్లి చేశారు. రెండు, నేను ఒంటరిగా ఉన్నాను. మూడు, నా భార్యతో విడాకులు తీసుకుంటాను. అయితే నా భార్య చాలా చెడ్డది. నాలుగు, నా భార్య లైంగిక సంతృప్తి పొందడం లేదు నా భార్యతో అని చెప్పి ఇవన్నీ చెబుతుంటారు. సో చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా స్టార్టింగ్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాణక్య నీతి మరిన్ని motivational videos మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే చకచకా వచ్చేస్తుంది. సో ఇప్పటికీ కూడా చాణక్య నీతి మాటలు అలాగే ఆయన చెప్పిన సూక్తులు చాలామంది కూడా ఇప్పటికీ చాలా వరకు అవి పాటిస్తున్నారు. సో ఇవాళ వీడియో అయితే మీరు చూసేశారు కదా. Thank you for watching friends. రేపటి వీడియోలో అయితే చాణక్యులు గారు మన జీవితాలకు సంబంధించి ఏ మంచి మాటలను, ఏ మంచి సూక్తులను మనకి చెప్పబోతున్నారు అన్నది మనం రేపటి వీడియోలో అయితే వివరంగా అయితే తెలుసుకుందాం.